Kosigi excise inspector Bhargav Reddy తమకు అందిన సమాచారం మేరకు తమ సిబ్బందితో కలిసి కోసిగి మండలం కందుకూరు గ్రామంలో గల దాగి రమేష్ అనే వ్యక్తి ఇంటిలో దాడులు జరిపి తొమ్మిది వందల అరవై ఒరిజినల్ చాయిస్, తొంభై ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించినట్లు కోసిగి ఎక్సైజ్ సిఐ భార్గవరెడ్డి మీడియాకు తెలిపారు. ఈ దాడులలో ఎక్సైజ్ సిఐ భార్గవరెడ్డితో పాటు సబ్ ఇన్స్పెక్టర్ కార్తిక్ సాగర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కర్ అక్రమ కర్ణాటక మద్యంకు సంబంధించి మేము దాడులు ముమ్మరం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు రాబడిన సమాచారం మేరకు కందుకూరు గ్రామము కోసిగి మండలంలో చాగి రమేష్ అనే వ్యక్తి కర్ణాటక లిక్కర్ డంపును పెట్టున్నాడు అనేటటువంటి సమాచారంతో మేము అతని ఇంటి దగ్గరికి వెళ్ళి సోదా చేయడం జరిగింది. అక్కడ మనం సోదా చేసినప్పుడు ఒక పది బాక్సుల అక్రమ కర్ణాటక మద్యము original choice deluxe whisky tetra ప్యాకెట్లు దొరకడం జరిగింది. అవి ఒక్కొక్కటి తొంభై ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు, నైంటీ ఎంఎల్. ఆ ఒక్కొక్క దాని ధర మార్కెట్లో నలభై రూపాయలు ఉంది. ఆ మొత్తము తొమ్మిది వందల అరవై టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకుని ఆ అతని మీద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన బార్డర్ ఏరియాలో కొంతమంది ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపులు ప్రారంభమైనప్పటికీ ఆ ఇంకా ఏదో దొంగతనంగా అమ్ముకొని ఆ సులాభం చేకూర్చుకుందామనే ఒక ఉద్దేశంతో ఆ ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. దీనిపైన చాలా కఠినమైన చర్యలు ఉంటాయని మీడియా ముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఇటువంటి సమాచారం ఎక్కడైనా ఉన్నట్లయితే మనకు మా నెంబర్కు తెలియజేసినట్లయితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా mobile number nine double four zero nine zero two five eight zero. నా పేరు Bhargav Reddy, prohibition excise inspector, Kosigi.